నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత వసుంధర గారు రచించిన పెళ్లి చేసి చూడు ధారావాహిక నుండి 5వ భాగం వినేద్దామండి. వసుంధరను పుట్టింట్లో దిగవిడిచే నాటికి రాజకుమారి రాజారావును విడిచి క్షణం కూడా ఉండలేకపోయేది. అతను వెళ్ళిపోయాక తండ్రిని తలుచుకుంటూ అప్పుడప్పుడు ఏడుస్తూ ఉండేదని కూడా ఉత్తరాలు రాసింది వసుంధర. కానీ అది క్రమంగా తండ్రిని మర్చిపోవటమే కాక ఇప్పుడు అతన్ని ఒక పరాయివాడిగా భావించే స్థితికి వచ్చింది. మనం అనుకునే అనుబంధాలు, రక్త సంబంధాలు కేవలం సాహచర్యానికి సంబంధించినవి మాత్రమేనని రాజారావు కనిపించింది. తను చిన్నతనంలోనే ఎవరి పిల్లనైనా పెంచుకుని ఉంటే ఆ పిల్ల కూడా రాజకుమారి అంత చనువుగా తన దగ్గర మసలి ఉండేది. ఎటొచ్చి ఆమె తన కన్న కూతురు కాదని తెలుసును కాబట్టి తను అట్టే ఇదిగా ఉండలేడు. రక్త సంబంధం అనేసరికి మనసు పీకుతుంది. అది కేవలం మనసుకు సంబంధించిన విషయం. మర్నాడు తంతు ముగిసింది. పిల్లవాడికి నామకరణం పూర్తయ్యాక రాజారావు తనివి తీరా కొడుకు ముఖాన్ని చూశాడు. ఆ చిన్న ముఖంలో ఇంకా ఒక రూపం అంటూ ఏర్పడలేదు. కొద్దిగా మనిషి ఆకారం ఉన్న మాంసపు ముద్దలా కనపడుతున్నాడు. ముఖంలో కొట్టొచ్చినట్లు కనపడేది ముక్కు మాత్రమే. వసు, వీడాట్టే అందంగా ఉన్నట్టు లేడు అన్నాడు రాజారావు. వసుంధర ముఖం చిన్నబుచ్చుకుంది. తెల్లని తెలుపు వీడు, వీడి అందాన్ని చూడగలగాలంటే ఇంకొక 2 నెలలు పడుతుంది అంది. చాలా ఖచ్చితంగా చెప్తున్నావు. అవును మరి, ఆడది అనుభవాన్ని అంత తొందరగా మర్చిపోలేదు అంది వసుంధర. రాజకుమారికి కూడా ఒక రూపు రావటానికి 2 నెలలకు పైగా పట్టిందని గుర్తుకొచ్చింది రాజారావుకి. వసుంధర త్వర త్వరగా బాబు విశేషాలు కొన్ని ఏకరువు పెట్టేసింది. వీడికి రాజకుమారికి చాలా తేడాలున్నాయి. వీడికి విపరీతమైన నిద్ర, ఎప్పుడూ అలా పడుకునే ఉంటాడు. ఒక్కొక్కసారి గంటల తరబడి నిశ్శబ్దంగా ఉంటే అనుమానం వచ్చి ఊపిరాడుతుందో లేదోనని చూసిందట వసుంధర. అట్టే ఏడవడు, రంగు మాత్రం తెల్లని తెలుపు. వాడి శరీర ఛాయ నీళ్లు పోసినప్పుడు చూడాలి, పచ్చగా దబ్బ పండులా మెరిసిపోతూ ఉంటాడు. జుట్టు మాత్రం తక్కువ రాజకుమారితో పోలిస్తే. నీళ్లు పోసేటప్పుడు కూడా అట్టే కదలడు మెదలడు, చక్కగా పోయించుకుంటాడు. మనిషి కాస్త పుష్టిగా ఉన్నట్లే లెక్క. వీడి ముక్కు సైజు కాస్త పెద్దగా కనబడుతోంది, మీ నాన్నగారి పోలికొస్తుందేమో. ఆ నిద్ర అది కూడా నాకు అనుమానంగానే ఉంది అన్నాడు రాజారావు. వంశోద్ధారకుడు వెలిశాడు అంది పార్వతమ్మ మనవణ్ణి అందుకుని ముద్దులాడుతూ. అమ్మా, మనవణ్ణి చూసిన ఆనందంలో అప్పడాలు చేసింది లేంది చెప్పడం మర్చిపోయావు అన్నాడు రాజారావు. చాలేరా నీ వేళకోళం, అప్పడాల పిండి తినాలనుందన్నావు కదా, నువ్వు వచ్చేదాకా వాటి పని వాయిదా పడింది అంది పార్వతమ్మ.
ఒంట్లో కులాసగా ఉంటుందా అత్తయ్య? వసుంధర అడిగింది. పార్వతమ్మ ముఖం నీరసంగా అయిపోయింది యథాప్రకారం. మనవణ్ణి ఎత్తుకునే ఓపిక కూడా నశించినట్లుంది. చటుక్కున పక్కన కూర్చున్న మూడో కూతురు ఒళ్ళో మనవణ్ణి పడుకోబెట్టింది. ఏం చెప్పేదే, అన్నీ బాగానే ఉన్నాయి. గుండె నీరసం మాత్రం తగ్గలేదు. ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎలా వస్తుందో తెలియదు. చాలా బెంగగా ఉంటుంది. ఆవిడ మాట కూడా నీరసంగానే వచ్చింది. ఈసారి మాతో భువనేశ్వర్ రండి అత్తయ్య, మంచి మందిప్పిస్తాను అంది వసుంధర. అదే అనుకుంటున్నానే, కానీ బాధ్యతలు ఒక్కళ్ళ ఇద్దరా, 10 మంది పిల్లలు, ఇప్పటికి ఇద్దరు తెరిపిన పడ్డారు. ఒక్కొక్కళ్ళనే సరినెత్తుకు రావాలంటే పెద్దదాన్ని నేను దగ్గర లేకుండా ఎలా కుదురుతుంది అంది పార్వతమ్మ. అవునులేండి అత్తయ్య, మీది చల్లని చెయ్యి, మీరు దగ్గరుంటే గాని. వసుంధర మాటలకు పార్వతమ్మ ముఖంలో వెలుగు కనిపించింది. అదేమిటే పురిటి బాలింతరాలివి, ఇంతసేపు ఇక్కడ కూర్చుండిపోతే నేనే గమనించలేదు, నువ్వెప్పుడు నీ గది వదలకు అంటూ స్వయంగా నడిపించుకుని కోడల్ని గదిలోకి తీసుకుపోయింది. వాళ్ళ వెనకాలే బాబునెత్తుకుని పార్వతమ్మ కూతురు వచ్చింది. ఇంట్లో అందరూ పెళ్లి పనుల్లో హడావుడిగా తిరుగుతూ ఉంటే నాకొక్కదానికే కూర్చోవటానికి ఏదోలా ఉంది అత్తయ్య, నేను ఏమైనా చిన్న చిన్న పనులు చేస్తాను అంది వసుంధర. బావుందే, నువ్వు పని చేస్తే గానీ అవదనుకునేందుకు మనకేమైనా మనుషులకి తక్కువ? అందరూ తలో పని తీసుకుంటే మనుషులే గాని పనులు మిగలవు అంది పార్వతమ్మ. ఈలోగా రాజారావు అక్కడికి వచ్చాడు. చేత్తో ఒక శుభలేఖ తీసుకుని, ఇది మన లక్ష్మి పెళ్లి శుభలేఖ వసు అంటూ అతను ఆమెకు అందించాడది. ఎన్నో రకాల అనుభూతులతో వసుంధర ఆ శుభలేఖను చూసింది. ఆ ఇంట్లో ఆత్మీయతలే వేరు, మనుషుల మనస్తత్వాలే వేరు, ఒకరంటే ఒకరికి ప్రాణం. ఏ ముహూర్తాన విరజ వసుంధర ఆ ఇంట్లో అడుగుపెట్టారో గాని ఆ ఇంట్లోని అందరికీ అత్యంత ఆప్తులైపోయారు. లక్ష్మి పిలిచింది వసుంధర కాస్త గట్టిగా. లక్ష్మి పరిగెత్తుకుంటూ వచ్చి ఏం వదినా అని అడిగింది. లక్ష్మి వసుంధర కంటే నెలలు చిన్న అయినా వివాహం ఆడపిల్లలకు వయసును మనసును పెంచుతుంది. వసుంధర ఒక వదినగా మాట్లాడినప్పుడు వయసులో బాగా పెద్దదానిలా ఫీల్ అవుతుంది. అందులోనూ ఆమె ఇప్పుడు ఇద్దరు పిల్లల తల్లి. వసుంధర లక్ష్మిని దగ్గరగా తీసుకుని, నీ పేరు కూడా కార్డు మీద అచ్చయింది అంది. లక్ష్మి సిగ్గుపడి ఆమెను వదిలించుకుంది. ఇంచుమించు ఇదే రకపటి అనుభవం నిన్నటి రోజున విరజ వద్ద పొందిందామె. వసుంధర కళ్లకు రాజారావు కనపడి గది గుమ్మం వరకు వచ్చింది. రాజారావు మండువాలో ఉన్నాడు. అతను భార్యను చూడలేదు. మోహన్ రావుతో మాట్లాడుతున్నాడు. శుభలేఖలు అచ్చువేయించడం అయిపోయింది. సోమవారం నాడు పీకల మీద కూర్చుని ప్రూఫ్ రీడింగ్ కూడా పూర్తి చేయించేశాను. మన ఫ్రెండ్స్ సర్కిల్లో ఇవ్వటానికి కొన్ని ఇంగ్లీష్లో వేయించాను. ఇంగ్లీష్లో 100, తెలుగులో 500. బ్లాక్ డిస్టర్బ్ చేయొద్దని చెప్పాను. అవసరమయ్యే పక్షంలో మరికొన్ని వేయించాల్సి ఉంటుంది కదా అంటున్నాడు మోహన్ రావు.
అయితే మనం ఇప్పుడు బంధువర్గం లిస్టు తయారు చేయాలన్నయ్య. పెళ్లికొచ్చినా రాకపోయినా శుభలేఖ అందకపోతే మాత్రం నిష్ఠూరం వేసేవాళ్ళు చాలామంది ఉంటారు. మనకు ముఖ్యులైన వారందరికీ అందాలి శుభలేఖలు అన్నాడు రాజారావు. ముందు మన బంధువర్గాన్ని ఏరాలి అని వీరు అని పిలిచాడు మోహన్ రావు. విరజ వచ్చింది. అంతా వసుంధర ఉన్న గదిలోకి వెళ్లారు. నలుగురు కలిసి తమకు ముఖ్య బంధువుల పేర్లన్నీ రాశారు. మిగతా వాళ్ళు చెప్తూ ఉంటే రాజారావు రాశాడు. ఇంగ్లీషు శుభలేఖల గురించి వేరే ఒక ప్రత్యేకమైన లిస్టు తయారు చేశాడు. విరజ, వసుంధర తమ తమ భర్తలకు ఆఫీసు మిత్రుల పేర్లు గుర్తు చేసుకోవడంలో సహకరించారు. నాన్నగారు లిస్టు తయారు చేస్తానన్నారు కానీ ఆలస్యం చేసేస్తారు. మనకు గుర్తున్న బంధువుల పేర్లన్నీ రాసి ఆయన దగ్గరకు పట్టుకెళ్తే మర్చిపోయిన పేర్లుంటే ఆయనే చెప్తారు అన్నాడు మోహన్ రావు. రాజారావు శ్రీకాంత్ను పిలిచాడు. మనం ఇల్లు వదిలిపెట్టి చాలా కాలం అయిపోయింది. శ్రీకాంత్ గాడు ఇప్పుడు మంచి టచ్లో ఉన్నాడు అన్నాడు అతను. శ్రీకాంత్ రాగానే వేరే కాగితం మీద బంధువుల పేర్లన్నీ లిస్టుగా రాశారు. పూర్తి కాగానే ఇది నాన్నగారికి చూపించు, ఇంకా ఏమైనా పేర్లుంటే చెప్తారు అన్నాడు రాజారావు. లక్ష్మిని కూడా పిలవండి, తన కాలేజీ స్నేహితురాళ్ల పేర్లు చెప్తుంది అంది విరజ. మొత్తం మీద అన్ని రకాల పేర్లు లిస్టులో రాయటం అయింది. వెంకట్రామయ్య లోపలికొచ్చి మిగతా పేర్లు కూడా ఇందులో రాశాను, ఒక 200 తెలుగు శుభలేఖలు మాత్రం వేరే అట్టి పెట్టండి, నేను ఊళ్ళో రైతులకు ఇచ్చుకోవాలి అన్నాడు. తర్వాత మోహన్ రావు డ్యూటీలు అప్పగించాడు. ఆ ప్రకారం ఆఖరి చెల్లెళ్ళిద్దరూ శుభలేఖలకు కవర్లకు నాలుగు పక్కల పసుపు రాయాలి. పసుపు రాసిన కవర్లకు శ్రీకాంత్, చిన్న తమ్ముడు వెంకటరమణ అడ్రసులు రాస్తారు. రేపటికి శుభలేఖలన్నీ పోస్టులో వెళ్ళిపోవాలి అన్నాడు రాజారావు. మరి ఈ రోజుకి ఇంకా కార్యక్రమం ఏమిటి అన్నాడు మోహన్ రావు. కూర్చోవటానికి ఇంకా వీలు పడదండి, ఈరోజు పెళ్లి ఆవకాయ పెడుతున్నాం అంది విరజ. ఆ రోజు ఉదయమే మామిడికాయలు కొని నీళ్లల్లో వేశారు. మధ్యాహ్నం వాటిని ఒకరు తుడుస్తూ ఉంటే ఆవకాయ ముక్కలు కొట్టడంలో స్పెషలిస్టుగా పేరుగాంచిన ఆ ఊరి గ్రామ మంగలి వెంకటేశు ముక్కలు కొట్టేస్తాడు. ఆ ముక్కల్ని విడదీసి జీడిని తొలగించి ఒక పక్కన వేయటం కొంతమంది చేస్తారు. అలా ముక్కలన్నీ రెడీ అయ్యాక కారం, నూనె, ఆవపిండి, ఉప్పు వగైరాలతో ఆడవాళ్ళు గుచ్చెత్తి పోస్తారు. అదో పెద్ద తతంగం. రాజారావుకి మోహన్ రావుకి చిన్ననాటి స్నేహితుడు బాబు ఇప్పుడు ఆ ఊళ్ళోనే పనిచేస్తున్నాడు. అతను హై స్కూల్లో టీచర్. పెళ్లి పనుల్లో సాయం చేయటానికి అతను యథాశక్తి ప్రయత్నిస్తున్నాడు. ఆవకాయ పెడుతున్నారని తెలిసి మధ్యాహ్నం సాయం చేయటానికి అతను వచ్చాడు. అన్నింటిలోకి సులభంగా ఉంటుందనిపించి మోహన్ రావు, రాజారావు మామిడికాయలు తుడిచే పని తీసుకున్నారు. బాబు కూడా వాళ్లతో కలిశాడు. అయితే అది వాళ్ళు అనుకున్నంత సులువుగా లేదు. కాయకెక్కడా ఇంత పిసరు కూడా తడి ఉండకుండా శుభ్రంగా తొడవాలి. అందులోనూ ఈ విద్యలో బాబు చాలా సమర్థుడిలా ఉన్నాడు. అతను తన మామిడికాయలను తొడవటం మాత్రమే కాక రాజారావు, మోహన్ రావులు సరిగ్గా పనిచేస్తున్నారో లేదో అజమాయిషీ కూడా చేస్తున్నాడు.
అలాగే నట్రా తొడవటం, సొంత పనిలో కూడా శ్రద్ధ లేదు నీకు అంటూ మధ్య మధ్యలో దెబ్బలాడుతున్నాడు. ఒక చిన్న గుడ్డతో బాబు అయితే చాలా మామిడికాయలు తుడిచేస్తున్నాడు. కానీ రాజారావుకి మోహన్ రావుకి ఒక్కో మామిడికాయ తుడిచేసరికి గుడ్డ పూర్తిగా తడిసిపోతుంది. ఇలాగైతే 5-6 తాన్లు సైను గుడ్డ కావాల్సి ఉంటుంది అంది విరజ. బాబు ఉపాయం చెప్పాడు. గుడ్డను తడికాయను తొడవటానికి ఉపయోగించాలి, కానీ తడి చేత్తో ముట్టుకునేందుకు వీలు కాదుట. ఈ ఉపాయాన్ని రాజారావు అర్థం చేసుకున్నాడు. కానీ మోహన్ రావుకు పట్టుబడలేదు. అతను చిరాగ్గా, నేను ఒక బట్టల షాప్ పెట్టేస్తాను, ఆవకాయ తొడవటానికి పోగా మిగిలిన గుడ్డలన్నీ ఈ నష్టం కూడా పూడుకుపోయే ధరకు అమ్మేస్తాను అన్నాడు. వెంకటేశ్ ఉత్సాహంగా కాయలు నరికేస్తున్నాడు. అతను నరికే వేగానికి సరిపడ వేగంలో కాయలను అతనికి అందించలేకపోతున్నారు ముగ్గురు కూడా. అందువల్ల మధ్య మధ్యలో వెంకటేష్కు విరామం దొరుకుతుంది. అతని చేత పాటలు పాడించుకుని విన్నారు మిగతా అందరూ. వెంకటేష్ పద్యాలు చాలా బాగా పాడతాడు. ముఖ్యంగా జెండాపై కపిరాజు అతని ప్రత్యేకత. సిగ్గుపడుతూ పాడినా ఉత్సాహంగానే పాడాడు అతను. కృష్ణరాయబారం పద్యాలు మాటలు సాగదీసినా అది ఒక అందంగానే ఉందనుకున్నారంతా. ఆవకాయ పెట్టడం అయిపోగానే అలసటను ప్రకటించాడు మోహన్ రావు. వీడే పని చెయ్యనే లేదు, కాయలు కూడా కాసేపు తుడిచాడు అంతే అన్నాడు బాబు. అతను కాయలు తుడిచాక ముక్కల్లో జీడి వేరు చేయటంలో కూడా సహాయపడ్డాడు. మోహన్ రావు మాత్రం కబుర్లు చెప్తూ అందరినీ నవ్వించాడు తనే పని చేయకుండా. ఒరేయ్, పని చేసేవాడికి వినోదం చాలా ముఖ్యం, అందరికీ చేతనయ్యేది కాదు. నేను పని చేయలేదని నువ్వు అనుకుంటున్నావు, కానీ మీ పని త్వరగా పూర్తయిందంటే అందుకు నేనే కారణం. నా కబుర్లలో పడి మీకు టైము శ్రమ రెండూ తెలియకుండా పోయాయి అన్నాడు మోహన్ రావు. అయినా ఎవరు పనిచేశారో చేయలేదో నీకెందుకురా, మార్కులు తీయించేసే బుద్ధి నీకు ఇప్పటికీ పోలేదు అన్నాడు రాజారావు. అదేమిటి అంది వసుంధర. వీడు చెప్పేదాకా అన్నయ్య అందరితో సమానంగా పనిచేయలేదని మనం ఎవ్వరం గ్రహించలేదు. అంటే అన్నయ్యకి అందరితో సమానంగా మార్కులు పడ్డాయి. కానీ అసలు సంగతి బహిర్గతం చేసి మనమంతా అన్నయ్యకి వేసిన మార్కులు తీయించేశాడు వీడు. చిన్నప్పుడు మేము చదువుకునే రోజుల్లో కూడా వీడు ఇలాగే చేస్తూ ఉండేవాడు అన్నాడు రాజారావు. బాబు ముసిముసిగా నవ్వాడు. రాజారావు విషయాన్ని వివరించాడు. చదువుకునే రోజుల్లో బాబు పరీక్ష పేపర్లు ఇచ్చినప్పుడు ఆ టోటల్స్ మరొకసారి వెరిఫై చేసేవాడు. తేడా ఉంటే టీచర్ వద్దకు తీసుకువెళ్ళి సరిచేయించుకునేవాడు. తన పేపర్ల విషయంలోనే కాక అందరి పేపర్ల విషయంలోనూ కూడా ఖచ్చితంగా ఉండేవాడు. మొదట్లో బాబు పేపర్ అడిగితే ఎందుకు అని అనుకుని ఇచ్చేవారు. అయితే తప్పు కూడికల కారణంగా 5-6గురికి మార్కులు ఎక్కువ వేశారని చెప్పి మార్కులు తీయించేశాడు బాబు. అప్పటి నుంచి బాబుకి ఎవరూ పేపర్లు ఇచ్చేవారు కాదు. మార్కులు లెక్క పెట్టుకుంటున్న సమయంలో బాబు వస్తే దాచేసేవారు. అయినా బాబు రహస్యంగా నిఘా వేసి ఉంచేవాడు.
ఊరకపోయినప్పటికీ అప్పుడే పుట్టిన ఆవకాయ అదో రుచి అన్నాడు రాజారావు. అతను ఆవకాయ ప్రియుడు. ఆవకాయ అయ్యింది కానీ ఇంకా అప్పడాలు పెట్టడం కాలేదు అంది పార్వతమ్మ. పెడదాం, దేనికైనా టైం రావాలి, దైవ సంకల్పం ఉండాలి అన్నాడు శ్రీకాంత్. అప్పడాలు అత్తబోయే రోజున విరోచనాలు రాకుండా మాత్రలు సిద్ధంగా ఉంచుకోండి అన్నాడు మోహనరావు. ఇక సత్తెప్ప సంగతి మర్చిపోవే అమ్మా, రేపు నేనే మినప్పప్పు ఆడించి తీసుకొస్తాను అన్నాడు వెంకటరమణ. అయితే ఆ చేత్తోనే కందిపొడి కూడా ఆడించి తీసుకురా నాయనా, మీ పెద్ద వదిన పొళ్ళు వేపిస్తుంది అంది పార్వతమ్మ. కందిపొడి పొళ్లకు విరజ పెట్టింది పేరు. అయినా అత్తగారు అలా అనేసరికి కాస్త మొహమాట పడుతూ, పెద్ద ఎత్తులో అయితే నాకు బాగా రాదు అంది. కానీ అలా అనటంలోనే అంగీకారము ఉంది. అందుకే మాటిచ్చేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. నేనైతే అన్నమాట నిలుపుకోగలనని నమ్మకం ఉన్నప్పుడే మాటిస్తాను. వెంకటరమణ అనుభవించు అన్నాడు రాజారావు. అనుభవించడమేం కర్మ అన్నయ్య, ఈరోజు ఆ సత్యప్పగాన్ని సాధించి తీరుతాను అన్నాడు వెంకటరమణ. అట్నుంచి నరుక్కొస్తున్నావన్నమాట, విజయోస్తు అంది వసుంధర. ఎలాగో అలా ఆ సత్యప్పగాన్ని పట్టుకున్నావంటే ఇంకా అప్పాల పిండి ఆడించాలి, శనగపిండి ఆడించాలి అంటూ పార్వతమ్మ లిస్టు తీసింది. తమ్ముడు పారిపో అన్నాడు మోహన్ రావు. ఏమిటర్రా మీ వేళాకోళం విసుగ్గా అంది పార్వతమ్మ. వేళాకోళం కాదమ్మా, ఇంతకాలము సత్యప్ప అప్పడాల పిండి ఆడించడం కోసమేననుకున్నారు. కానీ ఇప్పుడు వాడి గురుతర బాధ్యత తెలిసొచ్చింది అన్నాడు రాజారావు. పెళ్ళంటే మాటలు అనుకున్నారేమిటర్రా, శుభలేఖలు ఎంచి ఆవకాయ పెడితే అయిపోలేదు, ఇంకా చాలా ఉంది ముందు పని అంది పార్వతమ్మ. అలాగా, నేను అప్పడాలు వడియాలు ఉంటే చాలనుకున్నానమ్మా అన్నాడు రాజారావు. వెధవల్లారా, ఎంతప్పటి నుంచి పెంచాను, ఇప్పుడు ఎన్ని మాటలు నేర్చారా అంది పార్వతమ్మ ఆశ్చర్యంగా పిల్లల్ని చూస్తూ. హఠాత్తుగా అక్కడున్న పిల్లలందరికీ జ్ఞానోదయం అయింది. ఎవరి మీదైతే తామప్పుడు జోకులు వేస్తున్నారో ఆ వ్యక్తి గర్భవాసం చేశారు తాము. ఆమె సంరక్షణలో పెరిగి ఇంత వారయ్యారు తాము. మోహన్ రావు, విరజ, రాజారావు, శ్రీకాంత్, వెంకట్రమణ, లక్ష్మి అందరిలోకి ఆఖరిదైన కళ్యాణి రాజమండ్రి బయలుదేరారు. రాజమండ్రి వెళ్ళాలంటే ఆ ఊరు నుంచి రిక్షా ఎక్కి బొబ్బర్లంక వెళ్ళాలి. బొబ్బర్లంకలో లాంచీ ఎక్కాలి. ఎండలు చెరిగేస్తున్నాయి. రాజారావు, విరజ, శ్రీకాంత్, లక్ష్మి ఈ నలుగురు ఒక జట్టు. మోహన్ రావు, వెంకటరమణ, కళ్యాణి ఈ ముగ్గురు ఒక జట్టు. మొదటి జట్టులోని వారి మొట్టమొదటి డ్యూటీ పెళ్లి కూతురు చీర కొనటం. అది లక్ష్మి స్వయంగా సెలెక్ట్ చేసుకుంటుంది. తర్వాత పానకం బిందెలు, కాళ్ళు కడుగు పళ్ళెం వగైరాలు కొనటానికి ఇతర సామాన్ల కొట్టుకు వెళ్ళాలి.
మోహన్ రావు, వెంకట్రమణ, కళ్యాణిల డ్యూటీ పూజా ద్రవ్యాలు కొనటం. సోమయాజులు గారు ఏమిటో రకరకాల వస్తువులు రాశాడు. నవధాన్యాలని, గంధపుండలని ఏవేవో పేర్లున్నాయి. అవన్నీ ఎక్కడ దొరుకుతాయో కూడా సరిగ్గా తెలియదు. వాకబు మీద వెళ్ళాలి. ఎండగా ఉంది కాబట్టి వీళ్ళందరూ భోజనాలు చేసే బయలుదేరారు. 1 గంట లాంచి ఎక్కారు. ఎండ దెబ్బకు చాలా సోడాలు తాగారు. లక్ష్మి చీర సెలెక్ట్ చేయడానికి సుమారు 2 గంటలు పట్టేసింది. 3:30 ప్రాంతాల్లో ఇత్తడి సామాను కొట్లో ప్రవేశించారు. ఆఖరు లాంచి 4 గంటలకి హెచ్చరించాడు శ్రీకాంత్. ఇంకా లాంచి ఆశ పెట్టుకోవద్దు, కానీ అవసరమైన పక్షంలో నువ్వు నడవగలవా వదినా అని అడిగాడు రాజారావు. నడవలేమనుకుంటే ఎలా, పాపం పెళ్లి కూతుర్ని కూడా నడిపించాల్సి వస్తుందని బాధగా ఉంది అంది విరజ. ఆనకట్టల మీద నడవటం ఈ పెళ్లి కూతురికి కొత్త కాదు అంది లక్ష్మి సిగ్గుపడుతూ. ఇత్తడి సామాన్ల కొట్టులో గంట పట్టేసింది. మొత్తం మీద మంచి సరికే దొరికింది. ఇక మిగతా చిల్లర పనులన్నీ మేం చూసుకుంటాంలే వదినా, ఈ పని మాత్రం మా వల్ల కాదు కాబట్టి గాని అన్నాడు రాజారావు. అవునులే, అదీ కాక ఇంక రోజు రాజమండ్రి రావటం నాకు కుదరదు, ఇంట్లో ఉండి చక్కబెట్టాల్సిన పనులుంటాయి, పెళ్లి దగ్గర పడిపోతోంది అంది విరజ. హడావుడి పడుతున్నాం గానీ చాలా పనులు చకచకా ముగిసిపోయాయి. ఇదే స్పీడులో జరిగితే పెళ్లికి ముందు వారం రోజులు రెస్ట్ తీసుకోవచ్చునేమో అన్నాడు రాజారావు. రెస్ట్ సంగతి మర్చిపో పెళ్ళయ్యేదాకా అంది విరజ. ఇంటి బాధ్యతగా ఇంటి పనులు చూసే వదినుంటే ఈ క్షణం నుంచే రెస్ట్ తీసేసుకోవచ్చు, మర్చిపోవటం అనవసరం అన్నాడు రాజారావు. ఇత్తడి సామాన్ల కొట్టు దగ్గరే వాళ్ళు మిగతా ముగ్గురి కోసం ఎదురు చూస్తూ కూర్చున్నారు. మోహన్ రావుకి ఇలా తిరగటం మహాచిరాగ్గా ఉంది. తలో చోట తలో వస్తువు ఉన్నాయి. బజారు నాలుగు మూలలా పరిగెత్తాల్సి వస్తోంది. ఇంతా చేసి వస్తువుల ఖరీదెంతో ఉండదు. పావలా సరుకు కోసం 10 నిమిషాలు నడవాల్సి వస్తోంది. ఒక్క గంధపు ఉండలు మినహాయించి అన్నీ కొనటం అయిపోయినట్లే. సోడాలు తాగుతూ ఉండగా కళ్యాణి గుర్తు చేసింది, అన్నయ్య గంధపుండలు కొనలేదు అని. అది ఆమెకివ్వబడిన డ్యూటీ. అదీగాక ఆ గంధపుండలు ఎలా ఉంటాయో చూడాలని కళ్యాణికి చాలా కుతూహలంగా ఉంది. అలాగే కొందాంలే అని మోహన్ రావు అక్కడి నుంచి బయలుదేరాడు. దారిలో పువ్వుల దుకాణం కనపడింది. ఇంట్లో ఆడవాళ్ళు చాలామంది ఉన్నారు. సరదాగా పువ్వులు కొందామని అతను అక్కడ పువ్వులు బేరం చేశాడు. బేరంలో వెంకట్రమణ అతనికి సహాయపడ్డాడు. పువ్వులు కొనటం కాగానే అన్నయ్య గంధపుండలు అంది మళ్ళీ కళ్యాణి. అలాగే కొందామంటూ మోహన్ రావు ముందడుగు వేశాడు. ఒకచోట పేవుమెంట్ మీద ఎవరో తమాషా బొమ్మలు అమ్ముతున్నాడు. వికృతమైన ముఖాలతో ఆ బొమ్మలు పిల్లలకు చాలా ఆకర్షణీయంగా ఉండేలా ఉన్నాయి. రాజకుమారిని మోహిన్ని దృష్టిలో ఉంచుకుని అతను 2 బొమ్మలు కొన్నాడు. ఇంకా ఇత్తడి కొట్ల దగ్గరకు వెళ్దామా అనుకున్నంతలో అన్నయ్య గంధపుండలు అంది కళ్యాణి. తన డ్యూటీని సరిగ్గా నిర్వహిస్తోంది కళ్యాణి. కనీసం నీ గురించైనా అవి కొనక తప్పదులే అని మోహన్ రావు మార్కెట్లోకి నడిచాడు. అయితే అతనిది స్థిర చిత్తం కాదు. అతను ఒక పని మీద మనసును లగ్నం చేయలేడు. వచ్చిన పనిని అతను సులభంగా మర్చిపోతాడు. ఒక పనికి వెళ్ళి మరొక పని చేసుకొచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. విరజ కళ్యాణికి మరీ మరీ చెప్పింది అన్నయ్యకు సరుకులు బాగా గుర్తు చేస్తూ ఉండమని.
ఖాళీగా పోతున్న రిక్షావాడొకడు మోహన్ రావును పలకరించి, కోటగుమ్మం కేసు వస్తారా అండి అని అడిగాడు. కోటగుమ్మం కాదు గాని ఇతర సామాన్ల కొట్టుకు వెళ్ళాలి, ముగ్గురున్నాం అన్నాడు మోహన్ రావు వివరాలు పూర్తిగా చెప్తూ. ఎక్కండి, అర్ధ రూపాయి ఇవ్వండి చాలు అన్నాడు రిక్షావాడు. చౌక బేరం కదా అని మోహన్ రావు రిక్షా ఎక్కేశాడు. అన్నయ్య మరి గంధపుండలు అంటూనే రిక్షా ఎక్కింది కళ్యాణి. ఏం పర్వాలేదు, ఈవేళ కాకపోతే రేపైనా అవి కొని నీకు చూపించాకనే నేను నిద్రపోతాలే అన్నాడు మోహన్ రావు. వీళ్ళు వెళ్లేసరికి అప్పటికి 10 నిమిషాల నుంచి ఎదురు చూస్తున్నారు అక్కడ రాజారావు వగైరాలు. అన్ని పనులు అయ్యాయా అడిగింది విరజ. ఆ అన్నాడు మోహన్ రావు. గంధపుండలు కొనలేదు వదినా అంది కళ్యాణి. బాగా అంటించావు నాకు, లాంచి దిగినప్పటి నుంచి గంధపుండలు గంధపుండలను చంపేస్తోంది, తినేసరికి అనుకుంటుందో ఏమో అన్నాడు మోహన్ రావు. ఛీ, అందుకేం కాదు అంది కళ్యాణి సిగ్గుపడుతూ. ఏమైతేనే మీరు మాత్రం కొనలేదుగా అంది విరజ. కొనలేదు కానీ ఇంక మీదట ఆ విషయం గుర్తు చేయటానికి ఇది నా కూడా రానక్కర్లేదు, దాని ఫోటో ఒకటి చేతిలో ఉంటే చాలు, చూసినప్పుడల్లా గంధపుండలు గుర్తుకొస్తాయి అన్నాడు మోహన్ రావు. టైం రమారమి 5 కావస్తోంది. అందరూ సామానుతో సహా హోటల్లో దూరారు. కడుపు నిండా టిఫిన్ తిని బయటపడి సిటీ బస్ ఎక్కి ధవళేశ్వరం ఆనకట్ట వద్ద దిగారు. మనుషులు చాలామంది ఉన్నారు కాబట్టి తలో బింది చెంబు వగైరా సర్దుకుని నడుచుకుంటూ బొబ్బర్లంక చేరారు. నడక అట్టే అలవాటు లేని విరజకు కష్టమే అనిపించింది. కానీ మోహన్ రావు సరదా కబుర్లతో నవ్విస్తూ శ్రమ తెలియకుండా చేశాడు. గంధపుండల మీద దారిలో కూడా జోకులు పడ్డాయి. బొబ్బర్లంక నుంచి రిక్షా ఎక్కి ఇల్లు చేరారు. గుమ్మంలోకి అడుగు పెడుతూ ఉండగానే పెళ్లివారి దగ్గర నుంచి కబురొచ్చింది. రేపు భీమరాజు బావగారే స్వయంగా ధవళేశ్వరం వస్తున్నారట, 2000 తీసుకురమ్మని కబురొచ్చింది అన్నాడు వెంకట్రామయ్య. దాందే ఉంది, అలాగే కానిద్దాం అన్నాడు రాజారావు. ఎండలో తిరిగారేమో వాళ్ళందరి ముఖాలు బాగా వాడిపోయి ఉన్నాయి. లోపలికెళ్ళి కాసేపు విశ్రాంతి తీసుకోండి అన్నాడు వెంకట్రామయ్య. గంధపుండలు కొంటేనే గాని కళ్యాణి నన్ను విశ్రాంతి తీసుకొనివ్వదు అన్నాడు మోహన్ రావు. మరుసటి దినం రాజారావు తండ్రితో కలిసి ధవళేశ్వరం వెళ్ళాడు. భీమరాజు గారు తమ్ముడి ఇంట్లో బస చేశాడు. పెళ్లికి సంబంధించిన కొన్ని వ్యవహారాలు తమ్ముడితో స్వయంగా మాట్లాడటానికి వచ్చాడట ఆయన. 2000 అందుకున్నాక ఆయన ముఖంలో పరిపూర్ణ తృప్తి కనపడుతోంది. మీకింకా 1500 ఇవ్వాల్సింది. ఆఖరణ భజంత్రీలు, పల్లకి వగైరా ఖర్చులు ముగిశాక అన్నీ లెక్క చూసుకుందాం అన్నాడు వెంకట్రామయ్య. దాందే ఉంది, మీరు ఎలాగంటే అలాగే అన్నాడు భీమరాజు. రాజారావు, వెంకట్రామయ్య వెంటనే తిరుగు ప్రయాణమయ్యారు. ఇంకా పెళ్లి 10 రోజుల్లోకి వచ్చేసింది అన్నాడు మోహన్ రావు. ఇప్పుడు మనం తాపీగా అన్నీ చర్చించాలి, మిగిలిపోయిన పనులేమిటి అన్నది చూసుకోవాలి అన్నాడు రాజారావు. అవును, ఎవరు మొదలు పెడతారు? మోహన్ రావు సందేహం. సరే, నేనే మొదలు పెడుతున్నాను. ముందు పెళ్లివారు వచ్చారనుకోండి అన్నాడు మోహన్ రావు.
పెళ్లివారికంటే ముందు వంట బ్రాహ్మలు వస్తారు, ఒకరోజు ముందుగా మిఠాయి అరిసెలు చేయాలి కదా అంది వసుంధర. సరే, వంట బ్రాహ్మలే వచ్చారనుకుందాం, వాళ్ళకేం కావాలి అడిగాడు. దొడ్లో గాడిపోయి, పొయ్యిలోకి కట్టెలు, పొయ్యి మీదకు పాత్ర సామాను, పాత్ర సామానులోకి దినుసులు చెప్పింది విరజ. అన్నట్టు పంచదార వచ్చిందా అడిగాడు మోహన్ రావు. ఆ గ్రామంలో ఒక పెద్ద రైతుకు దగ్గరలో ఉన్న మరొక గ్రామంలో పంచదార మిల్లుంది. అతను ఒక బస్తా పంచదార వెంకట్రామయ్య గారికి కంట్రోల్ రేటుకి ఇస్తానని వాగ్దానం చేశాడు. అది తీసుకురావటం శ్రీకాంత్ బాధ్యత. అందుకు శ్రీకాంత్ వెంటనే బదులిచ్చాడు. నాన్నగారు ఓసారి అతనితో మాట్లాడాలి, ఇంకా ఆయనేమో మాట్లాడటం లేదు చెప్పాడు. అట్లాగైతే ఎలారా, కాగితం మీద రాయి, అర్జెంటుగా తేవాల్సిన పదార్థాలు అని హెడ్డింగ్ పెట్టి నెంబర్ 1 పంచదార అని రాయి అన్నాడు రాజారావు. సరే, శనగపిండి వగైరా పదార్థాలన్నీ రేపు బజార్ నుంచి నేను తమ్ముడు వెళ్ళి తీసుకొస్తాం అన్నాడు మోహన్ రావు. అవసరం లేదన్నయ్య, ఈ ఊళ్ళో ఒక షావుకారు గారు ఉన్నారు, మనకేం కావాలో చెప్తే ఆయనే తెప్పించి పెడతారు, రాజమండ్రి రేటుగా సరికిస్తారు అన్నాడు శ్రీకాంత్. బావుందిరా ఈ ఏర్పాటు అన్నాడు మోహన్ రావు. ఇక తర్వాత గాడి పొయ్యిలోకి కట్టెలు కావాలి, ఏమాత్రం కావాలి, ఈ ఊళ్ళో దొరుకుతాయా అడిగాడు. దొరకవు, 3 పూట్ల దాకా అవసరమవుతుందిట శ్రీకాంత్ చెప్పాడు. మనూళ్ళో పుల్ల దొరకదన్నయ్య, అంతా రైతులే కదా, ఎవరూ పుల్ల కొనరు. తమ్ముడి క్లాస్మేట్ నాన్నకు ఒక పుల్లలడితి ఉంది రాజమండ్రిలో. అంచేత ఈ పని మనం వెంకటరమణకు అప్పచెప్పామంటే వాళ్ళు అక్కడ పుల్లలు లాంచీలు వేసిస్తారు. రేపు లాంచి మనూరు చేరేసరికి కూలి వాళ్ళని పంపించుకుని పుల్లలు దింపించుకుని ఇంటికి చేరేసుకోవాలి అన్నాడు. అబ్బా, పెళ్లి రాజమండ్రిలోనైతే ఈ బాధలు ఉండేవి కాదు రాజారావు గొణుక్కున్నాడు. గత జల సేతు బంధనం వద్దు, నెంబర్ 2 పుల్లలని రాయి అన్నాడు మోహన్ రావు. తర్వాత పొయ్యి మీదకు పాత్ర సామాగ్రి అంది విరజ. ఆ విషయంలో ఏ బెంగా లేదు, 5-6 పెళ్లిళ్లకు సరిపడా పాత్ర సామాగ్రి ఉంది మన ఊళ్ళో, ఎప్పుడు కావాలంటే అప్పుడే దొరుకుతుంది అన్నాడు శ్రీకాంత్. అన్నట్టు గాడిపోయి ఎలా వస్తుంది అన్నాడు రాజారావు. అది మన వల్ల అయ్యే పని కాదు, నాన్నగారికి తెలిసిన ఓ ముసలి మేస్త్రి ఉన్నాడు, ఈ ఊళ్ళో అందరికీ గాడిపోయి అతనే కడతాడు, నాన్నగారు చెప్తే వస్తాడు, అదంతా ఒక పూట పని అన్నాడు శ్రీకాంత్. మోహన్ రావు ఆశ్చర్యంగా తమ్ముడి వంక చూసి, ఒరే ఇంత సమాచారం నీకెలా వచ్చిందిరా అన్నాడు. నిరుద్యోగిని కదా అన్నయ్య, నాకు ఇదే పని. అదీగాక చాలామంది పెళ్ళిళ్లకు మన ఇల్లే విడిది. పెళ్లి చేయటానికి సరిపడా ఇల్లు లేని కొంతమంది పెళ్ళిళ్ళు కూడా మన ఇంట్లోనే జరిపించుకున్నారు. మన ఇల్లు ఒక తిరుమల తిరుపతి దేవస్థానం అనుకో. ఇక నాకు సమాచారం తెలియక ఏమవుతుంది అన్నాడు శ్రీకాంత్. అవును, విడిదంటే గుర్తుకొచ్చింది, మన పెళ్లివారికి విడిదెక్కడా అన్నాడు మోహన్ రావు. అది నాన్నగారికే తెలియాలి చెప్పాడు శ్రీకాంత్.
మనం ఇంకా పెళ్లి వారి దాకా రాలేదు, వంట బ్రాహ్మల దగ్గరే ఉన్నామన్నయ్యా అన్నాడు రాజారావు. అబ్బే వచ్చేసాము, పుల్లలు వచ్చేసాయి, దినుసులు వచ్చేసాయి, గాడిపోయి కట్టేశాము, పాత్ర సామాగ్రి వచ్చింది, ఇక మనం పెళ్లివారి సంగతి చూడాల్సిందే అన్నాడు మోహన్ రావు. పెళ్లివారికి విడిది కావాలి, రాయరా శ్రీకాంత్ అన్నాడు రాజారావు. ఆ తర్వాత అంది వసుంధర. పెళ్లివారు తెల్లవారుజామున వస్తారు, అందరికీ ముఖం కడుక్కోవటానికి పళ్ల పొడి తాటాకు అవసరమవుతాయి అన్నాడు రాజారావు. మంచి పాయింటేరా, నీకెలా తెలిసిందిరా అన్నాడు మోహన్ రావు. మొన్న మా మామగారు చెప్పారులే అన్నాడు రాజారావు. తర్వాత చర్చలు జోరుగా జరిగాయి. పెళ్లివారికి విడిది, ఆ విడిదిలోకి నిత్యావసర సామాగ్రి, కనీసం నలుగురు ఐదుగురైనా పడుకునేటందుకు మంచాలు, 1-2 పెద్ద జంపుఖానాలు, కాఫీలకు పాలు వగైరా వగైరా చాలా తేలాయి. అబ్బో ఇంకా చాలా పనుంది అన్నాడు నీరసంగా మోహన్ రావు. ఇందులో మన పనులేవో నాన్నగారి పనులేవో విడదీసి ఆయన పనులన్నీ కాగితం మీద లిస్టుగా రాసి ఆయనకు అందచేయటం మంచిది అన్నాడు రాజారావు. పంచదార, పెళ్లివారి విడిది, గాడిపోయి ఏర్పాటు చేయాల్సిన బాధ్యత తనదని తెలుసుకుని నవ్వాడు వెంకట్రామయ్య. మరి పెళ్లి పందిరి ఎవరు వేయిస్తారు, మీరేనా అన్నాడాయన. రాజారావు కంగారుగా, అవును నాన్నోయ్, పెళ్లి 10 రోజుల్లోకి వచ్చేసింది, పందిరి వేయించాలి అన్నాడు. వెంకట్రామయ్య తన చేతిలోని కాగితాన్ని నలిపి అవతల పారేసి, కాగితాలు కావాల్సింది మీలాంటి కుర్రాళ్లకు గాని నాలాంటి అనుభవజ్ఞులకు కాదు అన్నాడు. అయితే నాన్న విడిది సంగతి చెప్పే ఉంచారా అన్నాడు రాజారావు. అవన్నీ నా పనులు, నేను చూసుకుంటాను, ఎవ్వరూ నాకు గుర్తు చేయని అవసరం లేదు అన్నాడు కాస్త తీవ్రంగానే వెంకటరామయ్య. చీటీ మీద రాసి ఆయన బాధ్యతలు తెలియపరచడం తండ్రికి నచ్చలేదని తెలుసుకున్న రాజారావు అక్కడి నుంచి నెమ్మదిగా జారుకున్నాడు. 5వ భాగం సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.